రాష్ట్రంలో మొదటిసారిగా ఆర్జల బావి వద్ద పిఎస్సిఎస్ ద్వారా రబీ ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభించామన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ధాన్యం విక్రయించిన రెండు రోజుల్లోనే రైతులకు డబ్బులు చెల్లిస్తామన్నారు మంత్రి. తెలంగాణలో గత సీజన్లో ధాన్యం కొనుగోలు విక్రయాలు నల్గొండ జిల్లా మొదటి స్థానంలో ఉందన్నారు. వ్యాపారస్తులు డబ్బే లక్ష్యంగా వ్యాపారం చేయొద్దన్నారు. రైతులను కావాలని ఇబ్బంది పెడితే ఆ మిల్లులను సీజ్ చేస్తామన్నారు. రైతులు కూడా ఆదాయం వచ్చే పంటలపై దృష్టి సారించాలన్నారు. అలాగే ఎస్ఎల్బీసీ సొరంగం పూర్తయి జిల్లా సస్యశ్యామలం అవుతుందనుకునే సమయంలోనే ఎవరిదో దిష్టి పడిందన్నారు. సొరంగం పదిహేడు మీటర్లు తవ్వగానే ఎస్ఎల్బీసీ టన్నెల్ కూలి ఎనిమిది మంది చనిపోవడం దురదృష్టకరమన్నారు కోమటిరెడ్డి.
పండుగ ముందే రాష్ట్రంలో, మన జిల్లాలో, మన కాన్స్టిట్యున్సీలో లాస్ట్ ఇయర్లో కూడా ఇదే వేదిక మీద మొదటి సెంటర్ ఏర్పాటు చేసుకున్నాం. ఆ విషయం చెప్పగానే మన కలెక్టర్ గారు కూడా వెంటనే ఇక్కడ మళ్ళా మన మన దగ్గర చేయాలని చెప్పి వారిని కోరగానే ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారిని, డీసీఓ గారిని, అడిషనల్ కలెక్టర్ గారిని, కోఆపరేటివ్ బ్యాంక్ వారిని అభినందిస్తూ, అసెంబ్లీ సెషన్ నడుస్తున్నా సరే ఫస్ట్ సెంటర్ ఇక్కడ ఇంకా తక్కువ ఉన్నాయి. ఇప్పటిలో దాదాపు రెండు వందల మంది, మొన్నటికి వంద మంది వంద మంది రైతులు ధాన్యం తీసుకొచ్చారు. వాతావరణం చూస్తే అప్పుడప్పుడు ఉదయం పూట మబ్బులు పట్టినట్టు అనిపిస్తుంది. ఎప్పుడే ఏ కాలం ఒక్కసారి వర్షం వచ్చిందంటే మళ్ళీ పదిహేను రోజులు మళ్ళీ మీరు ఎండలో ఆరబెట్టుకోవాలి అని ఆ కల ఆ విషయం కలెక్టర్ గారికి చెప్పగానే మనం వెంటనే స్టార్ట్ చేద్దాం సార్ అని చెప్పి అన్ని ఏర్పాటు చేసినందుకు, ఏర్పాటు చేయడంతో పాటు రావాల్సిన ప్రికాషన్స్ ఏ విధంగా రైతులు అధికారులకు సహకరించాలో ఇవన్నీ కూడా అడిషనల్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు మీకు చెప్పడం జరిగింది. పండుగ ముందే.